Audio Jungle. Audio Jungle.
Hello, welcome to WAY VIEW channel. ఈరోజైతే మనం R. Khandrika అనే విలేజ్ని అయితే చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఈ ఖండ్రిక అనే విలేజ్ ఎక్కడుందంటే మనం కే కుందమవల్లి వీడియో చేసాం కదా, ఆ విలేజ్ పక్కనైతే ఉంది. ఈ విలేజ్కి అయితే చాలా చిన్న విలేజ్, అంటే ఒక ఒక వెయ్యి మంది దాకా ఉంటారు ఫ్రెండ్స్ ఈ విలేజ్లో. ఈ విలేజ్ అయితే పచ్చని పొలాలతో ఇంకా మంచి మంచిగా ఇల్లు కట్టుకుని చాలా అయితే బాగుంది ఫ్రెండ్స్. చిన్న గ్రామమే కాకపోతే బాగా డెవలప్ అయింది. ఈ గ్రామంలో ఎక్కువ వ్యవసాయం అయితే చేస్తారు ఫ్రెండ్స్. వ్యవసాయంతో పాటు బయట చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారు కూడా ఎక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. అలాగైతే ఇంకా సిమెంట్ పని అలాంటి చిన్న చిన్న చేతి పని వచ్చిన వారు కూడా చాలామంది ఉన్నారు. ఈ గ్రామంలో అయితే ఒక చిన్న స్కూల్ కూడా అయితే ఉంది. స్కూల్తో పాటు ఒక చిన్న రెండు మూడు రామాలయాలు, అలాగే ఒక చర్చు, ఇంకా ఇంకా సంబంధించినవి అయితే ఉన్నాయి. ఇక్కడైతే కొత్తగా వాటర్ ట్యాంక్ అయితే కడుతున్నారు. వాటర్ ట్యాంక్ కూడా మనం చూడొచ్చు. ఇంక ఈ ఈ గ్రామం కూడా దగ్గర దగ్గరగా ఇల్లు ఉండి ఒకరినొకరు ప్రేమగా ఆప్యాయతగా పలకరించుకుంటూ చాలా అయితే చాలా మంది అయితే నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా చూసా, వాళ్ళు కూడా చాలా ప్రేమగా మాట్లాడుతూ చాలా మంచిగా అయితే ఉన్నారు ఫ్రెండ్స్. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి, మన వీడియోస్ అయితే ఎక్కడి దాకా వెళ్తున్నాయో, మన వీడియోస్ ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎన్ని విలేజ్కి అయితే మన వీడియో షేర్ అవుతుందో తెలియడం కోసం తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ విలేజ్ ఏంటి, మీకు ఏమన్నా విలేజ్ చూడాలన్నా, మాకు ఈ విలేజ్ చూడాలని ఉంది బ్రో వీడియో పెట్టండి అంటే మేము తప్పకుండా వెళ్ళి వీడియో అయితే చేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ యొక్క మన మన ఒక థీమ్ ఏంటంటే ప్రతి విలేజ్ని అయితే మన యూట్యూబ్ ఛానల్ అయితే చూపించాలి. అలా అని మనం ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసాం. మీరైతే మర్చిపోకండి, తప్పకుండా మీరైతే కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికంటే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళకే ఎక్కువ మంది చూస్తున్నారు ఫ్రెండ్స్. దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా తప్పకుండా చేయండి. మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరికీ. మన వీడియోస్ మెయిన్ ఎక్కడ దాకా వెళ్తున్నాయి అని రీచ్ అవుతున్నాయి అని ఒక తెలుసుకోవడం కోసమే మేము అడుగుతున్నాం. అలాగే ఇంకా మీకు వీడియోలు ఏమైనా నచ్చినట్లయితే వాటిని కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా అయితే మనం అయితే విలేజ్లోకి అయితే మళ్ళీ టాపిక్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. మనం ఇందాక చూసాం కదా, అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇక్కడ నుంచి ఏంటంటే ఈ వీధిలో ఒక చిన్న కాలువ ఉంది. కాలువకు ఒక సైడ్ ఏమో కే కుందమవల్లి, కాలువకు ఒక వై మరోవైపు ఉన్నదేమో R. Khandrika అనే ఊరు ఫ్రెండ్స్. ఇది మనం చూడవచ్చు వీడియోలో. ఇందాక మనం పూర్తిగా చూసినట్లయితే మనకు అర్థమవుతుంది అర్థమవుతుంది. ఇంకా బాగా చెప్పుకోవాలంటే దీంట్లో అయితే పెద్దగా విలేజ్ అయితే ఏమీ లేదు, అంతే జస్ట్ ఒక గట్టిగా తిరిగితే ఒక అరగంటలో అయితే మొత్తం ఊరంతా తిరిగేయచ్చు ఫ్రెండ్స్. ఈ విలేజ్కి సంబంధించింది అయితే పెరవలి అయితే మండలంకి వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఇంకా దగ్గరలో ఉన్న సిటీ ఏంటంటే ఇటు సైడ్ పెనుగొండ సిటీ కాదు, పెనుగొండ అంటే ఒక విలేజ్ లాంటిది అది కూడా. అంటే కాకపోతే అక్కడ ఎక్కువ కావాల్సిన ఐటమ్స్ అన్ని దొరుకుతాయి. ఇలా పెరవలి వచ్చినా, ఇలా తణుకు వచ్చినా, ఇటు పెనుగొండ వచ్చిన ఈ ఊరికైతే కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒక సిటీ లాంటి అభివృద్ధి చెందిన ప్రదేశాలకైతే వెళ్ళొచ్చు. ఇంకా చూడాలంటే కొత్తగా ఈ పక్కన చూస్తున్నారు కదా, ఇటు పక్క ఉన్న అన్ని పొలాలు ఫ్రెండ్స్. ఆ పొలాలు కూడా చాలా చక్కగా అయితే ఉన్నాయి. ఇటు మనం చూసినంత లెక్క అయితే చాలా దూరం, అటు సైడ్ ఇంకా దూరం వెళ్తే ఇటు లెఫ్ట్ సైడ్ ఉంది కదా, లెఫ్ట్ సైడ్ లో అయితే కండవల్లి గ్రామం వస్తుంది. మనం అలా స్ట్రైట్ గా అయితే వెళ్తే ఇంకా చూడొచ్చు. మనం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అయితే వచ్చేసాం. శ్మశానం దగ్గర అయితే ఆ సైడ్ అయితే శ్మశానమే ఉంది. ఈ విలేజ్ లో రోడ్లు కూడా అంత కష్టంగా ఏమి అనిపించలేదు, ఎందుకంటే చాలా ఫ్రీగా అయితే ఉన్నాయి. ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు. ఇక్కడ చుట్టుపక్కల చెరువు కూడా ఒకటి అయితే ఉంది ఫ్రెండ్స్. మనం చూస్తున్న కొత్తగా కట్టిన సచివాలయము రైతు భరోసాకి సంబంధించింది, గవర్నమెంట్ కి సంబంధించింది అది. ఈ విలేజ్ అంతా తిరగాలంటే హాఫ్ అన్ అవర్ పడుద్ది అన్నాను, హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు ఫ్రెండ్స్. ఒక ట్వంటీ మినిట్స్, ఒక టెన్ మినిట్స్లో అయితే మొత్తం విలేజ్ అంతా అయితే కవర్ అయిపోద్ది. ఇంకా చెప్పాలంటే చర్చ్ చెప్పాను కదా ఫ్రెండ్స్, చర్చ్ ఒకటి ఉంది దగ్గరలో, ఇవి ఒక టెంపుల్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా, ఇవే ఫ్రెండ్స్ అవి. ఇంకా చాలా ఒకటి మెయిన్ ఏంటంటే ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు ప్రేమగా ఆప్యాయతగా ఉంటారు. చెరువు ఉందన్నాం కదా, చెరువు కూడా ఇదే ఫ్రెండ్స్. ఇంతటితో ఈ విలేజ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పుడు దాకా దేవుడు మనం చల్లగా చూడాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Okay, bye.